అనారోగ్య సమస్యలకి ఇంటి వాస్తు ప్రకారంగా ఏమైనా లింక్ ఉంటుందా అండి అనారోగ్య సమస్య అంటేనే నెగిటివ్ ఎనర్జీ అయితే తెలియక మనం ఏం చేస్తున్నాం అంటే రకరకాల టెస్టులు హాస్పిటల్కి పోతాం నాకేమైందో చూడండి డాక్టర్కి అర్థంగా అన్ని టెస్టులు చేసే లాస్ట్లో నీకు ఏం కాలే అని చెప్తారు ఆయన అనారోగ్యం తగ్గదు ఎంత హాస్పిటల్స్కి వెళ్తున్నాము లక్షలు తగిలేస్తున్నాము మా ఆరోగ్యం బాగుపడట్లేదు అని అంటూ ఉంటారు ముప్పై సంవత్సరాలు ఉంటాయి పెళ్లి చేసుకోవాలంటే భయపడుతుంది అయితే నా దగ్గరకు వస్తే నేను చెక్ చేయడానికి ఏమైందంటే నెగిటివ్ ఎనర్జీ అనమాట అది దానిలో నేను అతను అడగడం జరిగింది అంటే ఈ ఇన్స్ట్రుమెంట్ ధర కనుక్కొని అలా బంధించిన బంధించిన తర్వాత కరెక్ట్ మూడు నెలల ఈ శరీరం మీద ఎలర్జీ లేదు హాయ్ హలో వ్యూవర్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను మీ శ్వేత ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ఫేమస్ ఆస్ట్రాలజర్ నక్షత్ర జ్యోతిషాలయం ఫౌండర్ డాక్టర్ వి విష్ణువర్ధన్ రెడ్డి గారు నమస్తే గురుగారు నమస్కారం ఎలా ఉన్నారు ఓకే కానీ ఇప్పుడు చాలా మంది అంటే అనారోగ్య సమస్యలకి సో దానికి కూడా ఇంటి వాస్తు ప్రకారంగా ఏమైనా లింక్ ఉంటుందా అండి ఎంత హాస్పిటల్స్కి వెళ్తున్నాము లక్షలు తగిలేస్తున్నాము మా ఆరోగ్యం బాగుపడట్లేదు అని అంటూ ఉంటారు ప్రతి ఒక్కరు పూర్వమేమో మన తాత ముత్తాతలేమో బాగా మంచి ఫుడ్ తినేటోళ్ళు వాళ్ళకి ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండే ఇబ్బంది లేకుండా అంటున్నారు ఇప్పుడు మనం కాస్ట్లీ ఫుడ్ మంచి ఫుడ్ తిన్నా కానీ అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నాం దీనికి కారణం ఏంటంటే పూర్వము మన తాత కానీ మన తండ్రి కానీ అంతకుముందు వాళ్ళ వాళ్ళు కానీ ఏం చేస్తారంటే ఏమైనా ఇప్పుడు ఏమైనా పని చేసేటప్పుడు దిష్టి తీయడము లేకపోతే ఆచారాలు పాటించడము ఇవన్నీ చేస్తుంది ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము ఎవరిని ఏది పట్టించుకోవట్లేదు ఏది టెక్నాలజీ పెరిగిపోయింది భూమి మీద దయాలు లేవు భూతాలు లేవు లేకపోతే నెగిటివ్ ఎనర్జీ ఏవి లేవు అంతా అసలు సైన్స్ ఇది ఇది అని అంటే అనుకొని తిరగడం జరుగుతుంది అవును అయితే ఈ నెగిటివ్ ఈ ఎవరికైతే నెగిటివ్ ఎనర్జీ అటాక్ అవుతుందో వాడు అనారోగ్య సమస్యతో బాధపడతాడు ఓకే అనారోగ్య సమస్య అంటేనే నెగిటివ్ ఎనర్జీ అయితే తెలియక మనం ఏం చేస్తున్నామంటే రకరకాల అని హాస్పిటల్కి పోతాము పోయి నాకేమైందో చూడండి డాక్టర్కి అర్థంగా అన్ని టెస్ట్లు చేస్తారు లాస్ట్ కు నీకు ఏం అని చెప్తాడు ఆయన అనారోగ్యం తగ్గదు అవును టెస్ట్లలో మనకి ఏం తేలేదు ఏ రోగం ఉందో ఏ జబ్బు మంచిగా ఉంది అంత బాగానే ఉంది నువ్వు ఏదో కొద్దిగా డిస్టర్బ్ అయినట్టు కొద్దిగా ఫుడ్ మంచిగా తీసుకో అని చెప్తాడు అవును లేదేదో పౌడర్ రాసి దాకా నాలుగు రోజులు సరిపోతుంది లేదా ఇంటికి వచ్చిన అనారోగ్య సమస్య తగ్గదు అంటే కొందరికి కడుపుల నొప్పి లేవడము లేకపోతే కాలుకి దెబ్బ తగ్గకపోవడము కొందరికి ఎప్పుడు తలనొప్పి లేవడము కొందరికి ఎలర్జీ రావడము అయితే నేను నా దగ్గరకు వచ్చిన ఒక క్లైంట్ చూసిన ఒక శరీరం అంతా కురుపులు ఎలర్జీ ముప్పై సంవత్సరాలు ఉంటాయి శరీరం శరీరమంత కురుపులు పెళ్లి చేసుకోవాలంటే భయపడుతుండ్రు ఎలర్జీ ఉంది ఎట్లా చేసుకోవాల మ్యారేజ్ అయితే అన్ని పొక్కులు పొక్కులు అంతా చిన్నగా మన తగ్గించాలి చిన్న రవ్వ లాక్కుంటాయి కదా రవ్వ టైప్ అట్లా శరీరం అంతా ఉంటాయి అంటే కురుపులు ఓకే హైదరాబాద్ లో ఉన్న హాస్పిటల్ అన్ని తిరిగి చర్మ వ్యాధుల దగ్గర డాక్టర్ అందరి ఏం చేసి వాళ్ళందరూ కలిసి అతనికి అన్ని టెస్ట్ చేసి అన్ని పెట్టి క్రీములు అన్ని పెట్టి ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు గడిచింది లాస్ట్ కి వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే నీకు వంశ ఇది తగ్గదు అని చెప్పి వాళ్ళ వంశంలో వాళ్ళకు అంటే లేదు ఇది తగ్గదు నీకు ఇంతే అని చెప్పారు అంటే డాక్టర్ కట్టడం కాలేదు ఏం జబ్బు అంటే తగ్గట్లేదు తగినట్టు అయితే ఉంది వస్తుంది తగ్గుతుంది వస్తుంది హైట్మెంట్ పెడితే తగ్గుతుంది మళ్ళీ వస్తుంది అంటే మొత్తం శరీరం మొత్తం సొల్యూషన్ అనేది లేదా నెగిటివ్ అదే ఏది ఇవి ఎలర్జీ మొత్తం పొక్లు పొక్కులు అంతా కురుపులాక శరీరం శరీరం అంత ఉంది అయితే నా దగ్గరకు వస్తే నేను చెక్ చేయడం ఇస్తే ఏమైంది అంటే నెగిటివ్ ఎనర్జీ కనబడ్డది దాంట్లో నేను అతను అడగడం జరిగింది మీ ఇంట్లో ఎవరు చనిపోయినా అంటే మా తాత తచ్చిపోయింది సార్ మా తాత చచ్చిపోయిన తర్వాత ఆరు నెలల నుంచి స్టార్ట్ అయింది నాకు శరీరానికి అని చెప్పి ఓకే అయితే నేను అంత చెక్ చేసి వాళ్ళ తాత ఎనర్జీని బంద్ చేయడం జరిగింది అంటే ఇన్స్ట్రుమెంట్ ద్వారా కనుక్కొని వాళ్ళ తాత ఎనర్జీని బంధించిన బంధించిన తర్వాత కరెక్ట్ మూడు నెలల ఈ శరీరం మీద ఎలర్జీ లేదు మొత్తం తగ్గిపోయింది ఎలర్జీ అంటే మాడిపోయి అణిగిపోయింది మొత్తం నెగిటివ్ ఎనర్జీ అనేది ఎలా అన్నా సరే మన మీద ఇంపాక్ట్ పడుతుంది అది ఆరోగ్యం అలా తాత యొక్క ఎనర్జీ అంటే ఆత్మ ఇతని శరీరమే ఉన్నందుకు మన్మడంట వచ్చి కూర్చున్నందుకు శరీరాన్ని ఆవహించి ఉన్నందుకు ఈ ఎనర్జీ అనేది వచ్చింది అతని ఓకే ఆ నెగిటివ్ ఎనర్జీని అంటే ఆత్మను బంధించిన తర్వాత ఈ ఎలర్జీ అనేది తగ్గిపోయింది మొత్తం టోటల్ గా తగ్గిపోయింది తగ్గిపోయిన ఆరు నెలలకు పెళ్లి చేసుకో ఇప్పుడు పెండ్ అయి కూడా ఆరు నెలలు అవుతుంది ఆరు నెలలు ఐదు నెలలు అయినట్టుంది మ్యారేజ్ అయింది ఆ ఎలర్జీ ఉన్నందుకు పెళ్లి చేసుకోలేదు ఎందుకంటే ఈ ఎలర్జీ ఏమైందో నాకు అర్థమైతే లేదు ఇది తగ్గేదాకా పెళ్లి చేసుకోవద్దాన్ని అయితే ఇట్లా నెగిటివ్ ఎనర్జీ ఉంటే ఇట్లా ఎలర్జీ కనబడుతుంది అయితే చర్మానికి సంబంధించిన రోగాలు తగ్గకపోయినా ఏదైనా దెబ్బదాకి తగ్గకపోయినా మళ్ళీ మళ్ళీ స్టమక్ పెయిన్ వస్తున్నా తిన్నది అరగకపోయినా ఎక్కువ హెటేక్ వస్తున్నా మైగ్రేషన్ తలనొప్పి వచ్చిన ఇక మళ్ళీ మళ్ళీ సిక్కాయి హాస్పిటల్కి పోతున్నా ఇదంతా ఈ చనిపోయిన వ్యక్తుల యొక్క ఆత్మలు అవి దయాలు అంటే అటు కోరికలు తీరక దయమై వ్యక్తిని బట్టి పీడిస్తుంటాయి ఎన్ని హాస్పిటల్కి పోయినా తగ్గవు ఎన్ని ట్యాబ్లెట్లు వేసినా తగ్గవు ఎన్ని గుళ్ళు తిరిగినా తగ్గవు అయితే వీడితోటి బాధపడుతూ ఎక్కువ మంది ఇప్పుడు హాస్పిటల్కి పోతున్నారు ఇప్పుడు ఒకప్పుడు ఎన్నో టౌన్లో ఒక హాస్పిటల్ ఉంటుండే ఇప్పుడు చిన్న పల్లెటూరులో కూడా టౌన్లలో కూడా పెద్ద పెద్ద హాస్పిటల్ పెడుతున్నారు గల్లీ ఒక హాస్పిటల్ ఎందుకంటే ఇప్పుడు ఈ ఎనర్జీలో బాధపడి అనారోగ్య సమస్య వచ్చింది అనుకుంటారు అందరు అనుకొని హాస్పిటల్స్ కూడా తిరుగుతారు వాళ్ళు రకరకాల టెస్టులు చేసి లక్షల లక్షల డబ్బులు తీసుకొని లాస్ట్కి తగ్గదలేదు తగ్గక లాస్ట్కి వాడు ఏం చేస్తాడు ఈ నెగిటివ్ తోటే చూపించుకొని తగ్గక వాడిపోతే చనిపోవడం జరుగుతాడు లాస్ట్కి కూడా తగ్గకపోతే ఏమవుతుంది వానికి ఒక రకమైన డిప్రెషన్ వస్తుంది నాకేమైందిగా నేను అదిగా ఈ ఆత్మ లాభ కూడా ఏమవుతుందంటే అంటే శరీరం లేకుండా కావాలి వాటికి కూడా ఈ మనిషి ఇప్పుడు మనం ఉన్నాము నా మీద ఒకరికి కోరిక ఉంది వాడు చనిపోయాక ఏం చేస్తాడు మనల్ని లాభిస్తాడు ఆత్మ అంటే అది దయమై మనల్ని వాడతాడు మనల్ని ఎప్పుడు పీడిస్తుంటాడు ఏదో రకంగా పీడించి ఏం చేస్తాడు మనం రమ్మంటుంటుంది అది పొదం రా మనకు ఆ తాటు తెచ్చి అంటే సమస్యలు తెచ్చి ఆ తాటుకు తెచ్చి మనల్ని తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తుంది ఏదో రకంగా మనం ఆ టైంకు టెంప్ట్ అయ్యి ఉరివేసుకోవడము ఆత్మహత్య చేసుకోవడము మైండ్ అంతా నెగిటివ్ నింపుతూ ఉంటుంది పోతుంటే యాక్సిడెంట్ కావడం జరుగుతుంది యాక్సిడెంట్ కూడా ఎట్లయితుంది అప్పుడు అప్పుడు అనుకోకుండా పడిపోతాడు ఆడు వెహికల్ కింద తెగింది అంటే ఇది దొబ్బేస్తుంది అంటే శరీరాన్ని తీసేసి తీసుకెళ్తుంది అట్లా ఈ నెగిటివ్ ఎనర్జీ తోటి బాధపడి ఎక్కువ శాతము జనాలు హాస్పిటల్ తోటి తిరుగుతూ చనిపోవడం జరుగుతుంది ఈ హాస్పిటల్ పోయే నైన్టీ జనాలు ఈ నెగిటివ్ ఎనర్జీ అంటే ఆత్మల మూలంగానే మన యొక్క పూర్వీకులు కానీ మన తోటి ఉన్న వ్యక్తులు కానీ అతి ప్రేమతోటి వాటి యొక్క కోరికలు తీరాక మనసులను వాటికి పీడిస్తున్నాయి ఈ పట్టిన ఈ దయాల మూలకంగానే హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నాము ఇవి మనల్ని బాగా ఇబ్బంది పెడుతున్నాయి వీటిని బంధిస్తే కానీ ఆ అనారోగ్య సమస్య తగ్గదు ఎంత పెద్ద జబ్బైనా సరే హాస్పిటల్కి పోతే తగ్గపోతే ఈ ఎనర్జీ అనుకోవాలి మా దగ్గరకు వస్తే వన్ మంత్లో తక్కువ చేయడం జరుగుతుంది విత్ వన్ మంత్ విత్ఇన్ వన్ మంత్ ఫోర్ సిటింగ్స్ వన్ మంత్ తగ్గిపోతుంది చూశారు కదండి మీరు కూడా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నట్లయితే కింద స్క్రోల్ అవుతున్న నంబర్ కి కాంటాక్ట్ చేయండి మీకు కూడా తప్పకుండా మీకు కూడా పరిష్కారం అనేది దొరుకుతుంది